ఇప్పుడు
ఒక నిమిషం
సంపాదన లేని సంక్షేమాలు ఏందండి? అప్పు తెచ్చి సంక్షేమాలు ఇస్తే ఏమొస్తుంది?
ఇన్కమ్ సోర్స్ లేకుండా మనకి ఎక్కడ తీసుకొచ్చి అప్పులు తెచ్చి పెడతారు.
ఇప్పుడు సంపాదనలు, ఇప్పుడు మన ఇంట్లోనే మనకి సంపాదన లేదు, మన ఇంట్లో పిల్లలకే పెట్టలేకపోతున్నాం, వేరే వాళ్ళకి పిల్లలకి ఏం పెడతాం? ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అప్పు తెచ్చి సంక్షేమాలు ఇస్తారు అంటే రాష్ట్ర యువత భవిష్యత్తుని మనం తాకట్టు పెడుతున్నాం. ఇప్పుడు డిగ్రీలు, ఇంజనీరింగ్ లక్షలు పెట్టి చదివి 5,000కి వాలంటీర్లు చేస్తున్నారు. అది ఏమాత్రం దానికంటే కూలి పని చేసేవాళ్ళు రోజుకి 500-600 సంపాదిస్తున్నారు. అంటే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు? వాళ్ళకి ఎంత సంపాదిస్తున్నారు?
15,000 వస్తున్నారు.
15,000 వస్తున్నాయి. అంటే చదువుకున్నోడి మేళ ఈ ప్రభుత్వంలో, చదువుకున్నోడి మేళ అంటే అందరినీ కూలీలు చేయాలనే. చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ వస్తే ముందు ఉపాధి వస్తుంది. ఉపాధి వస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ ద్వారా రాష్ట్రానికి సంపాదన వస్తుంది. అప్పుడు సంక్షేమాలు ఇస్తే అది అందరికీ బాగుంటుంది. సంపాదన సంక్షేమం రెండు ఉండాలి. రెండు కాళ్ళ మీద మనిషి నడుస్తాడు కానీ ఒక కాలు మీద నడవలేడు కదా. ఇప్పుడు అలానే ఉంది. అవిటివాణి చేశారు రాష్ట్రాన్ని.
ఆంధ్రప్రదేశ్ ఒకటి
సంపాదన ఉండాలి, సంక్షేమం ఉండాలి. అవి ఒక మనిషికి రెండు కాళ్ళు లాంటివి. ఒక కాలు ఎరగొట్టి నీ సంక్షేమం ఇచ్చానంటే వాడు ఎంతవరకు నడవగలడు? కర్రలు కొనుక్కోవాలి ఇంకా అందరూ. అట్టుంది ఈ ప్రభుత్వం.
అలా మీరు ఈ పాయింట్ గుర్తు చేశారు కాబట్టి చెప్తున్నాను. మేము ఒక 450 కిలోమీటర్ల నుంచి ట్రావెల్ చేసుకుంటా ప్రజల స్పందనలు అడుగుతూ వచ్చాము. నిన్న కాకినాడలోనే ఎక్కడో నాకు ఇలాంటి క్వశ్చన్ ఒకటి తగిలింది. ఆ క్వశ్చన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు, 9 లక్షల కోట్లు ఏమో అప్పులు చేశారు. అంతకుముందు 4 కోట్లు లక్షల అప్పు ఉన్నాయి, మొత్తం ఇప్పుడు 13 కోట్లు లక్షల అప్పు మనకు ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి 5,000 ఇచ్చే వాలంటీర్లకి 10,000 ఇస్తామంటున్నారు. ఇంట్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే 15,000 ఇచ్చారు, అమ్మ ఒడే ఏదో, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటున్నారు. నిన్న ఒక వ్యక్తి అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఈయన ఇంత చేస్తేనే ఈయన సంక్షేమం అని చెప్పి అప్పులు పాలు చేసి ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేశారంటారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి దీనికి డబల్ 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 చేస్తా అన్నారు. ఇప్పుడు ఆయన ఎన్ని కోట్లు అప్పులు చేయాలి, ఆయన ఎలా ఇది చేస్తారు, ఆల్రెడీ అప్పుల్లో ఉంది, ఇన్కమ్ ఎలా తీసుకొస్తాడు, ఈ సంక్షేమం ఎలా తీసుకొస్తాడు అని ఒకళ్ళు నన్ను అడిగి మీ ఆన్సర్ చెప్పండి.
దానికి నా ఆన్సర్ చెప్తారండి. హైదరాబాదు ఒకే రోజులో డెవలప్ అయిందా?
లేదు, దానికి ఒక ఎక్కువ సంవత్సరాలను బట్టి ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు పట్టింది? చంద్రబాబు నాయుడు సాఫ్ట్వేర్ ఎప్పుడు తెచ్చాడు?
1995లోనో ఏమో తెచ్చుంటారు, 2010లో ఏమో.
ఎప్పటికి డెవలప్ అయింది? 2011 నుంచి.
విజన్ 2020 అప్పటికల్లా కంప్లీట్ చేసింది పూర్తిగా.
సో 1999లో రాయేస్తే 2011కి మనం డెవలప్మెంట్ చూసాం. ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంది? ఎంతమంది జాబులు చేస్తున్నారు? ఒక్క రోజులో ఏది అవ్వదండి. 10,000 ఇస్తానన్నా చంద్రబాబు నాయుడికి సంపాదన తెచ్చే స్తోమత ఉంది కాబట్టి ఇవ్వగలుగుతాడు. ఈయన చెప్పమానండి, జగన్ గారిని చెప్పమానండి, నేను ఇది తెస్తాను, ఈ కంపెనీని తెస్తాను, ఇంత సంక్షేమాలు ఇస్తాను చెప్పమానండి. చంద్రబాబు నాయుడు తేగలడు కాబట్టే ఆయన ఇవ్వగలడు. అది pawan kalyan గారు ఉన్నాడు కాబట్టి ఆయన మొన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నాకు తెలిసి నా ఫ్రెండ్సే ఉన్నారు, నేను తెప్పిస్తా, వాళ్ళు వీళ్ళు తెప్పించి కంపెనీస్ నేను తెప్పించి ఉపాధి ఇస్తాను. ఉపాధి ఇస్తే ప్రతి ఒక్కళ్ళు స్టేట్కి ట్యాక్స్ వస్తుంది. ట్యాక్స్ వస్తే 10,000 20,000 అని ఇవ్వచ్చు. అటు అందరూ ఉద్యోగాలు. ఇప్పుడు ఇక్కడ చదువుకున్నోడు అందరూ వేరే చోటకెళ్ళి జాబులు చేస్తున్నారు. అంటే ఎవరికి బెనిఫిట్ చేస్తున్నారు? ఇండైరెక్ట్ గా వేరే స్టేట్కి మనం ఇప్పుడు మేము ఇక్కడే, మేము ఆంధ్రానే, నాది పిడుగురాళ్ళ గుంటూరు, నేను ఇక్కడే చదువుకున్నా.
వేరే పక్క రాష్ట్రాలకి
కానీ ఎక్కడ బతుకుతున్నా? హైదరాబాద్లో బతుకుతున్నా. ఒక ఇల్లు కొనుక్కున్నాను, డైలీ నేను కొనుక్కునే వాడికి ప్రతిదానికి ట్యాక్స్ ఎక్కడ వెళ్తుంది? ఎక్కడ వెళ్తుంది? ఆ ట్యాక్స్ అంతా ఎక్కడ ఎవరికి రావాలి?
తెలంగాణకి పోవాలి, ఆంధ్రప్రదేశ్ రావాలి.
కంపెనీలు వస్తే ఎవరికి వస్తాయి ట్యాక్స్? అవన్నీ మర్చిపోతున్నారు జనాలు. ఇప్పుడు ముసలి వాళ్ళు ఉన్నారండి, వాళ్ళ జీవితం అయిపోయింది. వాళ్ళకి ఏంటంటే కొంతమంది పిల్లలు చూడకు లేదా చేయకు, వాళ్ళు ఏంటంటే ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఒక ఆదరణ లభిస్తుంది కాబట్టి వాళ్ళు అలా కానీ వాళ్ళకి భవిష్యత్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే తన నెక్స్ట్ జనరేషన్ భవిష్యత్తు ఎలా ఇవ్వాలని ఆలోచించాలి. అది ఆలోచించడం మానేశారు. నాకు ఇస్తున్నారు కదా, నా ఇంటికి వస్తుంది కదా, వాళ్ళతో నాకేం పని అనే దాని మీద వెళ్ళారు.
కదా, నాకు సరిపోతుంది.
కానీ రేపు భవిష్యత్తు అసలు ఆంధ్రప్రదేశ్ ఎంత బాగుంటుందండి. అసలు ఈ 5 సంవత్సరాలు లాస్ట్ 5 years Chandrababu Naidu గారు ఉంటే ఎంత డెవలప్మెంట్ అయ్యేది పాటికల్లా. ఆ విషయం మర్చిపోయారు జనాలు.
ఇంకేమవుతుందండి?
అది దానికి ఆన్సర్ ఇదండి నాది, మీకు అర్థమైంది కదా అది.
ఓకేనా, thank you so much అన్న.